Hey viewers, welcome back to Lavanya randoms. V neck kurti sets అయితే చూడబోతున్నాము. అండ్ వీనెక్కే కాకుండా అదర్ Designer kurti sets కూడా ఉన్నాయి. ఇప్పుడు మోస్ట్ అంటే మోస్ట్ ట్రెండింగ్, ఈవెన్ పెళ్ళికి కూడాను అలా కుర్తీ సెట్ తీసుకొని వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఒకే అని కాదండి, ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ గ్రాండ్గా కూడా ఉంటాయి. సో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి చూపించేవన్నీ. కొన్ని రీస్టాక్ అయినా ఉన్నాయి, లాస్ట్ టైం చాలామంది అడిగారంట. సో అవి అండ్ న్యూ మోడల్స్ కూడా చాలా వచ్చాయి. క్లియర్గా చూడండి, అజ్మీరా ఫ్యాషన్ నుంచి వాళ్ళ నెంబర్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు పైన నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అసలు కంటే అసలు డిలే చేయొద్దు కావాల్సిన వాళ్ళు. అండ్ అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను three piece suits zardozi work and మగ్గం వర్క్వి ప్రీమియం క్వాలిటీ సూట్స్ చూపిస్తానండి. పార్టీ వేర్ దగ్గర నుంచి డైలీ వేర్ వరకు ఉన్నాయండి దీంట్లో. అండ్ వన్ పీస్ కుర్తీస్ కూడా ఉన్నాయండి దీంట్లో. ఎవరికన్నా కూడాను నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి, మా టీం మీకు వెంటనే రెస్పాండ్ అయింది. అండ్ ఇప్పటి వరకు చూపించబోయే అన్నీ కూడాను ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీ అండి మీకు. నెక్స్ట్ చాలా మంది లాస్ట్ టైం రీస్టాక్ అడిగారు. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు డైలీ వేర్లో అండ్ పార్టీ వేర్లో రీస్టాక్ చేశాము. అండ్ సపరేట్గా అందరికీ పంపించలేం కదా, సో అందుకని చెప్పి ఈ వీడియోలోనే రీస్టాక్ అయినవి కూడా యాడ్ చేశాను. కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేసి రాణి pink colour three piece suit అండి. ఇది పార్టీ వేర్కి చాలా ఎలిగెంట్గా ఉన్నిద్ది. సో ఇది వచ్చేసి విత్, దీని విత్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. అండ్ ఇలా సమోసా లేస్ ఇచ్చేసారు. అండ్ ఇదంతా కూడాను బనారసి వీవింగ్ అండి, ఏది ప్రింట్ కాదు, వీవింగ్. అండ్ దుపట్టా మొత్తం ఇలా బుట్టి ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ చినాన్ క్లాత్ అండి ఇది. అండ్ దీనికి కాటన్ లైనింగ్ ఇచ్చారు. అండ్ వీనెక్ అండి ఇది, వీనెక్ వీనెక్ ఇచ్చేసారు. Zardozi work and gold colour bead work. ఇది వచ్చేసి thread work combination, blue colour combination అండి ఇది. అండ్ మోతీతో ఇలా లేస్ లా ఇచ్చేసారు వీనెక్కి. ఇదంతా కూడాను హ్యాండ్ వర్క్ అండి. అండ్ ఇలా హ్యాండ్స్కి కూడా ఇచ్చారు. సో హ్యాండ్స్కి కూడా ఇలా ఇచ్చారు మోతీతో అండ్ కుందన్తో. నెక్స్ట్ అక్కడక్కడ బుట్టి ఇచ్చారండి మోతీతో. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసి ఇదిగోండి ప్యూర్ చినాన్ వచ్చింది ప్యాంట్ కూడాను, మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా సిల్క్ అండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి ఇలా ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఇదంతా కూడాను వర్క్ అండి, మోతీ వర్క్, ఇలా జర్దోజీ వర్క్, గోటాపత్తి వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ ఇలా బటన్స్ ఇచ్చేసి దాని మీద వచ్చేసి ఇలా బీట్ వర్క్ ఇచ్చేసారు. అండ్ అక్కడక్కడ కూడాను ఇలా బుట్టి ఇచ్చారు ముత్యంతో. ఇది వచ్చేసి ప్యూర్ డోలా అండి. డోలాకు వచ్చేసి కాటన్ లైనింగ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ దీనికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారండి. సో దీనికి వచ్చేసి దుపట్టాకి ఇదంతా కూడాను వీవింగ్ అండి, ప్రింట్ కాదు. సో నెక్స్ట్ ఇలా సెల్ఫ్ వీవింగ్ కూడా ఇచ్చేసారు, కట్ వర్క్ ఇచ్చారు. అండ్ దీని ప్యాంట్ అండి. సో అన్ని సైజెస్లో అవైలబిలిటీ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. వర్క్ వచ్చిందండి, హాఫ్ యోక్ పార్ట్ మొత్తం ఇలా వర్క్ వచ్చింది. సో అందుకని two one double nine. And దీంట్లోనే ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది మీకు. ఇదిగోండి, ఇందాక చూపించింది గ్రీన్ కలర్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. సేమ్ దీంట్లోనే పర్పుల్ కలర్కి ఇలా లైట్ పింక్ కలర్తో వర్క్ ఇచ్చేసారు. మొత్తం లైట్ పింక్ కలర్తో ఇచ్చారు. Gotapatti work, zardozi work, thread work, knot work మొత్తం ఉందండి. హాఫ్ యోక్ పార్ట్ మొత్తం కూడాను వర్క్ ఇచ్చారు. క్వాలిటీ చాలా బాగుంది, లైనింగ్ ఉంది. దీని ప్యాంట్ ఇదిగోండి, త్రీ పీస్ సూట్. దీని సారీ దీని ప్యాంట్ ఇది దీని ప్యాంట్ ఇదిగోండి, త్రీ పీస్ సూట్. దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అండి. ఇంకొక కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి ఇంకొక కలెక్షన్ అండి. దీనికి వీనెక్ వచ్చింది, అంతా కూడాను మోతీ వర్క్ అండ్ గోటాపత్తి వర్క్ ఇచ్చేసారు దీనికి. అండ్ not work ఇచ్చారు, థ్రెడ్ వర్క్. అండ్ దుపట్టా వచ్చేసి బెనారసీ దుపట్టా, బెనారసీలో షిఫాన్ దుపట్టా ఇచ్చారు. అండ్ ఇదంతా కూడాను బెనారసీ లేస్ ఇచ్చారు. ఇదిగోండి, విడ్త్ చాలా ఎక్కువ ఇచ్చింది. అండ్ అలాగే మీకు దుపట్టా కూడాను టూ సైడ్స్ ఇలా ఇచ్చారండి, ఇలా ఇచ్చారు ఇచ్చారు. నెక్స్ట్ లెంత్ కూడాను టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ అండి. ఇదిగోండి, దీనికి లైనింగ్ కూడా అవైలబిలిటీ ఉంది, కాటన్ లైనింగ్ అవైలబిలిటీ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ప్యాంట్ అండి, దీని ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇందాక చూపించిన ప్యాటర్న్లోనే ఇదిగోండి, బట్ ఇది కొంచెం హెవీ హెవీగా ఉండిద్ది దానికన్నా కూడాను. అండ్ దుపట్టా కూడాను హెవీగా ఉండిద్ది. సో సెల్ఫ్ వీవింగ్ వచ్చేసారు దుపట్టాకి, two point five metres dupatta వచ్చింది. అండ్ ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి, వీనెక్ ఇచ్చారు. వీనెక్ నెక్ మొత్తం కూడాను ఇలా బీట్స్తో వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ జర్దోజీ వర్క్ ఉందండి. అండ్ గోటాపత్తి వర్క్, ఇలా మైట్ ముత్యం వర్క్ ఉందండి దీనికి. అండ్ లైట్ పింక్ కలర్తో not work కూడా ఇచ్చేసారు. ఇది వచ్చి మంచి మెహందీ కలర్ అండి ఇది. సో దీనికి లైనింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. ప్యాంట్ త్రీ పీస్ సెట్ అండి ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, క్వాలిటీ కూడా చాలా ప్రీమియంగా ఉంది. పార్టీ వేర్ పార్టీ వేర్కి అండ్ ఆఫీస్ వేర్కి కూడా చాలా ఎలిగెంట్గా ఉండింది. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇందాక మీకు మెహందీ కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది చాలా బాగుంది.
ఇదిగోండి దుపట్టా, దుపట్టా మొత్తం కూడాను సెల్ఫ్ వీవింగ్ ఇచ్చేసారు ఇలా ఉంది. అండ్ దుపట్టా కూడాను ఇదిగోండి లైట్ పింక్ కలర్తో and white colour, purple colour మీద వైట్ కలర్ లుక్ చాలా బాగుందండి. అండ్ గోల్డ్ కలర్ థ్రెడ్తో నెక్స్ట్ ఇలా బుట్టి ఇచ్చేసారు ఇదిగోండి. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. త్రీ పీస్ సెట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి two one double nine with free shipping అండి. ఇది ఒకటండి. ఇది వచ్చేసి సెవెంత్ టైం రీస్టాక్ అవుతుందండి ఆన్ డిమాండ్. అండ్ దీనికి వచ్చేసి ఇలా బనారసీ దుపట్టా ఉంది అండ్ కాలర్ నెక్ అండి. అండ్ ఇదంతా కూడాను జర్దోజీ వర్క్ అండ్ గోటా సారీ వైట్ ఇలా పింక్ కలర్ ముత్యంతో వర్క్ ఇచ్చారు. అండ్ బనారసీ థ్రెడ్ వీవింగ్ ఉందండి. ఇలా దుపట్టా మొత్తం కూడాను బనారసీ థ్రెడ్ వీవింగ్ అండి. Three by fourth hands. ఇదిగోండి సెవెంత్ టైం ఇది రీస్టాక్ చేస్తున్నాము. సో దీని ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ అండి with free shipping. Pink colour అండి. దీనికి కంప్లీట్ కాంట్రాస్ట్ వైట్ ముత్యంతో వర్క్ ఇచ్చారు. వీనెక్ అండి, వీనెక్ లో ఉంది. ఇదిగోండి ఇదంతా కూడా ఇలా వచ్చింది. అండ్ దుపట్టా మొత్తం కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చేసారు. ఆర్గాన్జా దుపట్టా చాలా విడ్త్ కూడా చాలా ఎక్కువ ఉంది. లెంత్ కూడాను two by fourth two point four meters ఉంది. ఇదిగోండి. అండ్ ఇలా కట్ వర్క్ మొత్తం కూడాను దుపట్టా అంతా ఇచ్చేసారు. అండ్ ఇలా లేస్ ఇచ్చారు హ్యాండ్స్కి అండ్ ఇలా కట్స్కి కూడాను వైట్ లేస్ ఇచ్చారండి. సో దీని ప్రైస్ వచ్చేసి ప్యాంట్ అండి ఇలా ఇది. అండ్ క్వాలిటీ చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ ఎయిట్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి ఇది వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చిందండి దుపట్టా. అండ్ ఇది on stock sorry on demand మీద రీస్టాక్ చేసామండి. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ అండి ఇది. అండ్ దీనికి వచ్చేసి ఇలా వీనెక్ వచ్చింది, గోటాపత్తి వర్క్ వచ్చింది అండ్ not work వచ్చిందండి. ఇలా వైట్ ముత్యంతో వర్క్ వచ్చింది. డోలా ఫ్యాబ్రిక్ అండి. త్రీ పీస్ సూట్ అండి ఇది. అండ్ విడ్త్ కూడా చాలా ఎక్కువ ఉంది, దుపట్టా విడ్త్ కూడాను అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఆల్ సైజెస్ అవైలబిలిటీలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి one triple nine with free shipping అండి. ఇదిగోండి. అండ్ ఇది కూడాను రీస్టాక్ చేసామండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ పడుతుంది మీకు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. డోలా సిల్క్ మీద అండ్ ఆర్గన్జా ఇదిగోండి ఫ్లోరల్ దుపట్టా అండి. ఇది చాలా మంది అడిగారు, అందుకని చెప్పి లాస్ట్ టైం రీస్టాక్ అవ్వలేదు, సో ఈసారి చేసాము. ఇదిగోండి మోతీ వర్క్ అండ్ ఇలా గోటాపత్తి వర్క్ వచ్చింది నెక్ లైన్ మొత్తం కూడాను. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, కాటన్ లైనింగ్ వచ్చింది. ఇదిగోండి దీని ప్యాంట్ త్రీ పీస్ సూట్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫోర్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మీరు డైలీ వేర్కి యూస్ చేయొచ్చు, పార్టీ వేర్కి కూడా యూస్ చేయొచ్చు. రీజనబుల్ ప్రైజెస్లో అండి ఇది, ప్రైజెస్లో ఉంది. అవైలబిలిటీ వీనెక్ అండి. ఇప్పుడు వీనెక్ మీకు చాలా ట్రెండీ అవుతుంది కదా, సో అందుకని రీజనబుల్ ప్రైజెస్లో వచ్చింది. సో ఇదిగోండి ఇదంతా కూడాను వైట్ ముత్యం అండ్ కుందన్ వర్క్ ఇచ్చేసారు, గోటాపత్తి వర్క్ ఇచ్చారు. ఇదిగోండి వీనెక్. నెక్స్ట్ ఇలా organza pink contra complete contrast dupatta వచ్చింది. అండ్ దుపట్టా మొత్తం కూడాను ఇలా కట్ వర్క్ ఇచ్చేసారు గోల్డ్ కలర్ థ్రెడ్తో అండ్ వైట్ ముత్యంతో బుటీ వర్క్ ఇచ్చారండి. అండ్ ప్యాంట్కి కూడా లైనింగ్ అవైలబిలిటీ ఉందండి. టాప్ ప్యాంట్ కూడా రెండింటికి కూడాను లైనింగ్ అవైలబిలిటీ ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి one four double nine with free shipping అండి. అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసి మీరు డైలీ వేర్ వేర్కి యూజ్ చేయొచ్చు అండ్ పార్టీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. కంప్లీట్ కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చారు. సో దీనికి వచ్చేసి వైన్ కలర్ అండి ఇది. వైన్ కలర్కి మీ దుపట్టా వచ్చేసి ఇలా లెమన్ ఎల్లో కలర్ దుపట్టా ఇచ్చారు. కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇది. ఇదిగోండి నెక్ లైన్ మొత్తం కూడా ఇది వీ నెక్ అండి. నెక్ లైన్ మొత్తం కూడాను ఇలా బీట్ వర్క్ ఇచ్చారు అండ్ not work ఇచ్చారు. ఇదిగోండి గోల్డ్ కలర్ థ్రెడ్తో వర్క్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఎల్లో కలర్ కాంట్రాస్ట్ ఎల్లో కలర్తో దుపట్టాకి మ్యాచ్ అయ్యేలాగా ఇలా ఇలా ఇచ్చి లేస్ ఇచ్చేసారు. ఇదిగోండి ప్యాంట్ ప్యాంట్ కూడాను ప్యాంట్ అండ్ దుపట్టా రెండు సేమ్ కలర్ అండ్ ఇక్కడ డిజైన్ వచ్చిందండి ప్యాంట్కి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇది త్రీ పీస్. దీని ప్రైస్ వచ్చేసి one four double nine with free shipping అండి. ఇది వచ్చేసి డైలీ వేర్కి చాలా బాగుంది, అలాగే పార్టీ వేర్కి కూడా చాలా బాగుంది. అండ్ దీనికి కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లాక్ కలర్తో ఇలా ఇచ్చేసారు, దుపట్టా ఇచ్చేసారు. అండ్ ఇదంతా కూడాను బ్లాక్ కలర్ థ్రెడ్ వర్క్ అండి. ఇది హ్యాండ్ థ్రెడ్ వర్క్. ఇదిగోండి ఈ కలర్ చాలా బాగుంది, చాలా పేస్టల్ కలర్ అండి. ఇదిగోండి three by fourth hands and ఇలా బ్లాక్ కలర్తో ఇలా లేస్ లా ఇచ్చేసారు. ఇదిగోండి దీని ప్యాంట్ ప్యాంట్కి కూడాను ఇలా వర్క్ ఇచ్చేసారు, డిజైన్ ఇచ్చేసారు. క్లాత్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంది. నెక్స్ట్ క్వాలిటీ చాలా బాగుంది, ప్రీమియం అండ్ లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి one four double nine with free shipping అండి.
స్టాక్ అవుతుందండి. సో మెరూన్ కలర్లో ఆల్రెడీ మేము లాస్ట్ వీడియోస్లో కూడాను ఇది డిస్ప్లే చేసాము. సో ఇదంతా కూడాను work, half yoke part work, చాలా రీజనబుల్ ప్రైజెస్లో. అండ్ దుపట్టా కూడాను ఇలా సమోసా లేస్ వచ్చింది. అండ్ దుపట్టా మొత్తం వీవింగ్. సో అందుకని చెప్పి రీస్టాక్ అయింది ఇది. సో ఇదిగోండి, ఇలా హ్యాండ్స్ కూడాను ఇలా డిజైన్ వచ్చేసింది, కాటన్ లైనింగ్ వచ్చింది, త్రీ పీస్ సూట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫోర్ డబల్ నైన్ అండి with free shipping. Half yoke part ఇలా not work ఇదంతా కూడాను రీజనబుల్ ప్రైజెస్లో మీకు అవైలబిలిటీలో ఉందండి. సో దీంట్లోనే ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఇది కూడా లాస్ట్ టైం అడిగారు, బట్ లాస్ట్ టైం పాసిబుల్ అవ్వలేదు రీస్టాక్ చేయడానికి. సో ఈసారి ట్రై చేశాము. సో లిమిటెడ్ పీసెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి ఈ టూ కూడాను. వన్ ఫోర్ డబల్ నైన్ అండి. Green colour and maroon colour restock అయింది. ఇదిగోండి, ఇదొకటండి, డైలీ యూస్కి యూస్ చేయొచ్చు. దుపట్టా అండి, దుపట్టా కూడాను ఇలా వైట్ కలర్ వైట్ కలర్తో ఇలా డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి, అండ్ మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ టూ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ దీనికి వచ్చేసి contrast white white colour pant వచ్చింది. సో వన్ టూ డబల్ నైన్లో. నెక్స్ట్ ఇది కూడాను పింక్ కలర్, సేమ్ ఇందాక చూపించిందే బట్ డిజైన్ వేరు. ఇదిగోండి, ఇదంతా కూడాను యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది రీస్టాక్ అయిందండి. ఇదిగోండి, హాఫ్ యోక్ పార్ట్ మొత్తం కూడాను ఇలా వర్క్ వచ్చింది. సో లాస్ట్ టైం చాలా మంది అడిగారు, అందుకని చెప్పి నెక్స్ట్ టైం రీస్టాక్ చేసాము. అండ్ దుపట్టా కూడాను చాలా ఎక్కువ వచ్చింది. ఇదిగోండి, దుపట్టా మొత్తం కూడాను ఇలా వర్క్ వచ్చింది. మంచి పేస్టల్ కలర్ అండి ఇది, పీచ్ కలర్. అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్, బీట్ వర్క్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదొకటి కూడా రీస్టాక్ అయింది. అండ్ బ్లూ కలర్ అండి, దీనికి ప్యాంట్కి కూడా లైనింగ్ వచ్చింది. సో బ్లూ కలర్కి ఇలా ఆర్గాన్జా దుపట్టా వచ్చింది, కట్ వర్క్. దుపట్టా కూడా చాలా పెద్దది వచ్చింది. యోక్ పార్ట్ మొత్తం కూడాను బీడ్స్తో వర్క్ వచ్చింది. ఇలా ప్యాంట్కి కూడాను లైనింగ్ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇలా ప్యాంట్కి కూడాను ఇలా వర్క్ వచ్చేసింది, ఇలా లాస్ట్లో వర్క్ వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. ఇప్పుడు మీకు వన్ పీస్ కుర్తీస్ చూపిస్తానండి.
ఇది వచ్చేసి వన్ పీస్ కుర్తీ అండి. ఫ్లేర్ కూడా చాలా ఎక్కువ వచ్చింది, ఇదిగోండి. అండ్ ఇది వచ్చేసి వీనెక్ వచ్చిందండి, వీనెక్ డిజైన్లో వచ్చింది. ఇదంతా కూడాను వైట్ బిట్స్తో వర్క్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇలా క్లాత్తోనే వర్క్ వచ్చింది, ఫ్లోరల్ ఫ్లోర్ ఫ్లోరల్లో అండి ఇది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా వైట్ కలర్ లేస్ వచ్చింది. నెక్స్ట్ ఇలా ఫ్లేర్ మొత్తం కూడాను ఇలా లేస్ వచ్చిందండి ఫ్రంట్ సైడ్. అండ్ కాటన్లో అండి ఇది, మంచి ఫ్రీ సైజ్ అవైలబిలిటీలో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. టాప్ అండి ఇది, single piece top, free shipping అండి ఇది. అండ్ ఇది వచ్చేసి సింగిల్ పీస్ టాప్ అండి, పర్పుల్ కలర్. ఇదిగోండి, ఇదంతా కూడాను యోక్ పార్ట్ మొత్తం కూడాను ఇలా డిజైన్ వచ్చేసింది. నెక్స్ట్ ఇదంతా కూడా ఇలా పట్టీలాగా వర్క్ వచ్చి బీట్స్తో వర్క్ వచ్చేసింది. అండ్ మొత్తం కూడా ఇలా కింద ఫ్లోరల్ వచ్చేసింది, ఇదిగోండి. అండ్ హ్యాండ్స్కి కూడాను ఇలా ఇదిగోండి ఇలా ఇచ్చేసారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ దీంట్లోనే కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, ఇది వచ్చేసి black colour, magenta colour, magenta మీద చాలా ఎలిగెంట్గా ఉంది ఈ వర్క్ మొత్తం. And blue colour. Four colours అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, eight ninety nine. Thank you.